బొంకుల జగన్ అడ్డంగా దొరికాడు, అవినీతి చేస్తూ దొరికారు. అడ్డంగా అవినీతిని తాను ఏదైతే అవినీతిని చేశారో, అబద్ధాలమయమైనటువంటి అవినీతి పునాదులు ఏవైతే ఉన్నాయో వాటిని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి దొరికిపోయారు. అసలు ఏంటి బొంకుల జగన్, ఏంటి బొంకుల జగన్ యొక్క అసలు ఉద్దేశం? బొంకుల జగన్ ఇవాళ మాట్లాడుతూ బొంకుల బాబు అంటున్నారు. బొంకుల బాబు అనేది నిజమా లేదా ఈ బొంకుల జగన్ నిజమా? బొంకు అంటే బూతు కాదండి, అది అసత్యం. అసత్యాలు మాట్లాడే వ్యక్తి, అసత్యాలను ఆధారంగా చేసుకుని ఎవరైతే మాట్లాడతారో అటువంటి వ్యక్తుల్ని బొంకు మాటలు మాట్లాడొద్దు అంటారు. ఇవాళ అటువంటి బొంకు మాటలు జగన్మోహన్ రెడ్డి సుమారు ఒక గంట సమయానికి పైగా కూర్చుని తన రికార్డెడ్ ప్రెస్ మీట్లో అందరికీ చెప్పడం జరిగింది. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ బొంకు మాటలన్నీ మాట్లాడాల్సి వచ్చింది అనే విషయాన్ని ఒక్కసారి మనం అర్థం చేసుకున్నట్లయితే, గడిచిన రెండు మూడు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఒక చాలా స్ట్రాంగ్ కామెంట్స్ పాస్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి. ఆ కామెంట్స్ ఒక్కసారి విన్నట్లయితే, కన్న తల్లి శీలాన్ని శంకించే వాళ్ళు అసలు మనుష్యులేనా, అలాంటి వారికి మనమో లెక్క, అడవి జంతువుల రాష్ట్రాన్ని దోచుకుని చీల్చుకుని కాల్చుకుని తిన్నటువంటి వ్యక్తులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజల ఆదాయాన్ని పెంచకపోగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచేశారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక్కో ఇటుగా పేరుస్తూ పునర్నిర్మాణం చేస్తున్నాం. ఈ మాటలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే సుమారు ఒక మూడు నాలుగు రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి తెలివి వచ్చింది, ఆయనకి కాస్త కాలింది. కాలడం వల్ల ఇవాళ వచ్చి ఆ బొంకు మాటలన్నిటినీ కూడా చాలా యూజువల్గా ఆయన తనదైన సహజమైనటువంటి శైలి ఒకటి ఉంటుంది మాట. ఎంతటి అబద్ధాన్నైనా కూడా, ఎంతటి ఘోరమైనటువంటి విషయాలనైనా కూడా చాలా నైపుణ్యంతో ప్రజల ముందు తను తాను ఒక అమాయకమైన వ్యక్తిగా పోర్ట్రేట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. సో ఇవాళ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి చెప్పిన బొంకు మాటలు ఏంటనేది ఒక్కసారి మనం విన్నట్లయితే, మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయల అప్పు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేశారట. ఇది రెండు వేల పంతొమ్మిదికి ముందు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఏమన్నా ఉద్ధరించారా రాష్ట్రాన్ని అంటే సుమారు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలకి అప్పుల్ని తీసుకెళ్లారు. ఏ అప్పులు అంటే వాళ్ళ బడ్జెట్లో ఏవైతే అప్పులు చూపించడానికి అవకాశం ఉంటుందో ఆ అప్పుల్ని తీసుకెళ్ళినటువంటి ఘనుడీన. ఇవాళ నేనేదో చాలా గొప్పగా చెప్తున్నారు, నేను ఇంతే కదా చేశానని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజున్న అప్పుల్ని రెట్టింపు చేసి ఇవాళ ఎంత నంగనాచిలా మాట్లాడుతున్నావు జగన్ అని ప్రజలు ఆలోచిస్తారనే భావన కూడా కనీసం ఈయనకి లేకపోవడం చాలా విచారకరమైనటువంటి విషయం. ఇక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది ఏంటంటే, నేను చేసింది ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పే కదా, పదకొండు లక్షలు, పన్నెండు లక్షలు, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అని ఎందుకు అసత్యాలు ప్రచారం చేశారు? అసలు అది ధర్మమేనా? ఎల్లో మీడియా కూడా అసత్య ప్రచారంలో భాగస్వామ్యమైంది. జగన్మోహన్ రెడ్డి చిలక పలుకులు బాబాయ్ మీద, వివేకానంద రెడ్డి గారి మీద గొడ్డలు పోటు పడినప్పుడు మీ విజయసాయి రెడ్డి గారు వచ్చి బాబాయ్ పాపం గుండెపోటుతో చచ్చిపోయారని చెప్పారు కదా, ఆ రోజు మీ నోట్లోంచి చిలక పలుకులు ఎందుకు రాలేదు? ఆ సాక్షి పత్రిక నారాసుర రక్త చరిత్ర అని ఒక పెద్ద గొడ్డలు చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టింది కదా, ఆ రోజు ఎందుకు ఈ రకమైనటువంటి ధర్మమైన మాటలు రాలేదు? ఇవాళకి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధర్మం వైపు నిలబడ్డారని ఆయన సొంత కుటుంబ సభ్యులే ఆరోపణలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. ఇటువంటి నిస్సిగ్గు వ్యాఖ్యల్ని జగన్మోహన్ రెడ్డి చేయడానికి ఆయనకు కనీస నైతిక విలువలు అనేవి లేవు, నైతిక స్థాయి అనేది లేదనే విషయం ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇక నిజంగా ఆయన చేసినటువంటి అప్పులేంటి? పాపం చిన్న పిల్లల్లాగా నేను చేసిన అప్పు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలకే కదా నేను చేర్చాను, ఇదేమన్నా అంత ఘోర తప్పిదమా అని జగన్మోహన్ రెడ్డి గారు పాపం కళ్ళబొల్లి మొహం వేసుకుని చాలా కన్నీటి పర్యంతం అవుతున్నట్లు అమాయకంగా ప్రజలందరూ నన్ను విశ్వసించండి, చంద్రబాబు నాయుడుకి ఎందుకు, ఏంటి జగన్మోహన్ రెడ్డి అసలు నీ గురించి తెలియనిదా, నీ అబద్ధాల గురించి జనానికి తెలియనిదా? ఒక్కసారి ఆ లెక్కలు చూద్దాం. అసలు అసెంబ్లీ వేదికగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కూర్చుని పిచ్చాపాటి మాట్లాడడం కాదండి, అసెంబ్లీ వేదికగా మాట్లాడినట్లయితే, అసెంబ్లీ రికార్డ్స్లోకి ఎక్కినట్లయితే వాస్తవం అనే విషయం జనానికి నమ్మశక్యంగా ఉంటుంది. మీరు ప్రెస్ మీట్లో కూర్చుని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని తత్రబెత్ర మాటలన్నీ మాట్లాడేసినంత మాత్రాన అవన్నీ నిజాలని జనం మాత్రం అనుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అసెంబ్లీ వేదికగా మనం ఏదైతే మాట్లాడతామో దానికి మాత్రమే విలువ ఉంటుంది, దాన్ని మాత్రమే ప్రజలు విశ్వసించేటువంటి అవకాశం ఉంటుంది. అసలు అసెంబ్లీలో ఏం చెప్పారు? నాలుగు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పు అనేది అక్కడ మార్చి ముప్పై ఒకటి నాటికి నమోదైనటువంటి అప్పు. ఆ తర్వాత ఏప్రిల్, మే, జూన్ నెలలో అంటే ఆ మూడు నెలల్లో కూడా అప్పులతోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ముందుకు నడిచింది. అది కూడా కలిపినట్లయితే ఐదు లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు అయింది. ఆ తర్వాత కార్పొరేషన్ల ద్వారా తీసుకున్నటువంటి రుణం రెండు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు. పెండింగ్ చెల్లింపులు ఏవైతే పెండింగ్ చెల్లింపులు మొత్తం అందరికీ పెట్టారో ఒక రెండు లక్షల ఆరు వేల కోట్ల రూపాయలు. విద్యుత్ సంస్థల నాన్ గ్యారంటీ రుణాలు మరొక లక్ష పన్నెండు వేల కోట్ల రూపాయలు. మొత్తం కలిపితే పది లక్షల ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి మీరేనా ముఖ్యమంత్రిగా ఉన్నది, ఇంకెవరన్నా ముఖ్యమంత్రిగా ఉన్నారో మొన్నటిదాకా? ఈ అప్పులన్నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినవా లేదా తెలంగాణకో తమిళనాడుకో చెందినవా అనుకోవాలా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కదా, ఏపీ ప్రజల నెత్తి మీదే కదా ఉంది. మరి ఇవన్నీ నాకు సంబంధం లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఏమనుకోవాలి? ఉందనుకోవాలా, కొట్టేసింది అనుకోవాలా? ఇలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద పెద్ద అప్పుల కుప్ప పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ అసలు చాలా అమాయకంగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ముఖ్యమంత్రి హోదాలో ముఖ్యమంత్రి పీఠం మీద ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనుభవించిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అడ్డు పెట్టుకుని అడ్డదిడ్డంగా ఈ రాష్ట్ర సంపదను కొల్లగొట్టినటువంటి వ్యక్తి ఇవాళ ఏమీ ఎరగనటువంటి వ్యక్తిగా తనను తను పోర్ట్రేట్ చేసుకుంటున్నారు. ఏవైతే ఈ కార్పొరేషన్స్ రుణాలు, ఇతరత్ర నాన్ గ్యారంటీడ్ రుణాలు ఉంటాయో అవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధం ఉండవంట. ఇది సెంట్రల్ గవర్నమెంట్తో పోలుస్తున్నారు. ఎస్బీఐ ఉంది, ఐఓసి ఐఓసి ఉంది, హెచ్పిసిఎల్ ఉంది, ఇలాంటివన్నీ కూడా అప్పులు చేస్తాయి కదా, అవి కేంద్ర ప్రభుత్వానికి సంబంధం ఉంటుందా? కానీ అవి అప్పులు చేసిన ఆ సొమ్ము అంతా కూడా కేంద్ర ప్రభుత్వం తింది జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే అప్పులు ప్రభుత్వం వైపుగా లేదా ప్రభుత్వాన్ని చూపించి ప్రభుత్వం యొక్క ప్రెజర్తో చేసినటువంటి అప్పులు ఉన్నాయో అవన్నీ ఎంజాయ్ చేసింది, అవన్నీ తిన్నది ఆ రోజు ముఖ్యమంత్రిగా కూర్చున్నటువంటి వ్యక్తిగా నీ వైపే చూపిస్తారు తప్ప దాని నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేయకు. ఇక జగన్మోహన్ రెడ్డి చెప్తున్నటువంటి మాట అంటే అసలు అప్పులే లేవట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆర్థిక వ్యవస్థ అసలు అద్భుతంగా ఉరకలెత్తుతోందంట. ఆర్థిక విధ్వంసకారుడు జగన్మోహన్ రెడ్డి కాదట, చంద్రబాబు నాయుడు గారేనట. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఆ బాధ్యత నుంచి తప్పుకునే నాటికి ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ ఒకటవ తేదీన ఎందుకు జీతాలు ఇవ్వలేకపోయో, ఎందుకు పెన్షన్లు ఇవ్వలేకపోయో ఈ ఒక్క మాటకు నువ్వు సమాధానం చెప్పగలవా? గంటలు గంటలు పొంకాలు పొంకాలు నీ నోటికి వచ్చినటువంటి సోది కబుర్లన్నీ చెప్పడం కాదు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు ఇండస్ట్రియల్ గ్రోత్, పారిశ్రామిక వృద్ధి అంటే అసలు కోవిడ్ వంటి కష్టకాలం ఉన్నప్పటికీ కూడా పారిశ్రామిక వృద్ధి అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎగసిపడిందంట. మైనింగ్, కన్స్ట్రక్షన్, మ్యానుఫ్యాక్చరింగ్ మరి తిన్నారు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సంపద అంతా అడ్డంగా తిన్నారు, మైన్లన్నీ కొల్లగొట్టారు, ఇందులో ఏ రకమైనటువంటి సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేశారు, మొత్తం శాంతం ఊడ్చేసే ప్రయత్నం చేశారు. ఇంకొకసారి వచ్చి ఉంటే మీ టార్గెట్ అంతా నెరవేరేది, కానీ ఆ లక్ష్యం నెరవేరలేదు. ఇవాళ మధ్య మధ్యలోనే ఆగిపోయింది మొత్తం. మీరు ఏదైతే తినాలి మీ కడుపు నింపుకోవాలనుకున్నారో అర్ధాకలితో మిగిలిపోయినటువంటి అవినీతి పరులుగా ఇవాళ మిమ్మల్ని ప్రజలందరూ కూడా చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇక అబద్ధాలను పదే పదే చెప్పడం ద్వారా అయితే ప్రజలు ఏ మాత్రం కూడా అసలు మీ వైపు కానీ మీ వర్షన్ కానీ మీ ఆలోచనలు కానీ వినే పరిస్థితి, అర్థం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఏ కోసానా లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ మాటకి సమాధానం చెప్పాలి. కోవిడ్ కష్టకాలం రెండు సంవత్సరాలు కోవిడ్ ఉండడం వలనట జిఎస్డిపి అనేది అసలు చాలా దారుణంగా తగ్గిపోయిందంట. దేశవ్యాప్తంగా అదే పరిస్థితి అంట, అన్ని రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి అంట. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అదే నిజమని కాసేపు అనుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి మీ ఆస్తులు ఎందుకు పెరిగాయి? మీ ఆస్తులు నలభై ఒక్క శాతం మేర ఎందుకు పెరిగాయి? ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు ఏ విధంగా చేరుకున్నాయి? భారతీరెడ్డి గారికి ఉన్న రెండు నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయల ఆస్తి రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలకి ఎలా వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారు? మరి కోవిడ్ మీకు లేదా? కోవిడ్ నుంచి మీకున్న ఇండస్ట్రీస్కి ఏమన్నా ఎక్సెప్షన్ ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పిచ్చాపాటి మాటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు చేసినటువంటి నష్టాన్ని ప్రజలు ఘోరంగా రియలైజ్ అయ్యారు కాబట్టి ఇటువంటి తప్పు భవిష్యత్తులో ఇంకెప్పుడు చేయకూడదు అనుకున్నారు కాబట్టి అంత దారుణంగా, అంటే ఆ పదకొండు సీట్లు కాదు కదా, ఒక్క సీటు కూడా ఇవ్వకూడదని ప్రజలు అనుకున్నారు. కానీ ఎక్కడో బై లక్ మీకు ఛాన్స్ కలిసి వచ్చి ఆ పదకొండు సీట్లు గెలిచారు. గెలిచిన వాళ్ళు ఇవాళకైనా ప్రజానుగుణమైనటువంటి ఆలోచనలు చేయడానికి ప్రయత్నాలు చేయాలి తప్ప ఇలాంటి ఘోరమైన అబద్ధాలను వ్యాప్తి చేయడం ద్వారా నానాటికి మీరు పలచన పడతారు తప్ప ఏ విధమైన ఉపయోగం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి గాడిద గుడ్డు గంట ప్రెస్ మీట్, గాడిద గంట అంత ప్రెస్ మీట్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా అబద్ధం అని చెప్పడానికి లాస్ట్ అండ్ ఫైనల్ ఎగ్జాంపుల్, ఒకే ఒక్క ఎగ్జాంపుల్ చెప్పి వీడియోను ముగిస్తామండి. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్ల కోసం అద్భుతంగా ఆ రోజు నిధులు శాంక్షన్ చేశారట. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా అద్భుతంగా అయినా రోడ్ల కోసం నిధులు ఇచ్చారట. ఒకసారి ఆ లెక్కలు మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోడ్స్ రిపేర్ కోసం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఐదేళ్లలో రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల మేర ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు తినేశారంట. అంటే పూర్తిగా తినేశారు, ఇదేం ఖర్చు చేయడం కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ఒక గుంత పోడ్చలేదు, ఎక్కడ తట్టడం మట్టి కూడా వేయలేదు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఏపీలో వైసీపీకి ఓటు వేసినా, టీడీపీకి ఓటు వేసినా, జనసేనకు ఓటు వేసినా వాళ్ళందరూ ఏపీ ప్రజలే కదా, ఏపీ ఓటర్లే కదా. ఎవరిని టచ్ చేసినా కూడా మాట చెప్తారు. ఎక్కడా కూడా ఒక్క చిన్న సింగిల్ మైన్యూట్ రిపేర్ కూడా చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఎవరి జేబులో పెట్టాడు అనే విషయాన్ని ఖచ్చితంగా ప్రజలకు ఆన్సర్ చేయాలి. ఆయన చెప్పినటువంటి లెక్క ఇది. ఇక స్టేట్ రోడ్స్ ఏవైతే స్టేట్లో ఉన్నటువంటి ప్రధాన రహదారులు ఉంటాయో వాటికి చంద్రబాబు నాయుడు గారు కొత్త రోడ్లు వేయడానికి నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు పెట్టినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టారట. మీకు ఎక్కడైనా కొత్త రోడ్లు జగన్మోహన్ రెడ్డి ఉండగా వేసినటువంటి అనుభవం కానీ ఆలోచన కానీ ఉందా? అసలు చంద్రబాబు గారు ఆ రోజుల్లో రోడ్స్ ఎలా ఆర్గనైజ్ చేశారు, ఈయన వచ్చిన తర్వాత రోడ్స్ ఎంత భ్రష్టు పట్టుకుపోయాయి, ఈయన అంత ఘోరంగా ప్రజలు ఓడించడానికి, ఈయన అంత దారుణంగా ప్రజలు చేత్కరించడానికి రహదారుల నిర్వహణ, రహదారులకు సంబంధించి కొత్త నిర్మాణాలు చేయకపోవడం అనేది ఒక ప్రధానమైన కారణం కదా. ఇక పంచాయతీ రోడ్స్ ఏవైతే గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్ల కోసం చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నూట అరవై కోట్ల రూపాయలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించారట. అంటే ఇక్కడ ఓన్లీ రోడ్స్ పేరు చెప్పి ఈయన మన బొంకుల జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా ఒక పదిహేను వేల కోట్ల రూపాయల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు కైంకర్యం చేశారు. అంటే ప్రజల సంపదను కడుపులో పెట్టుకున్నారు. ఇవాళ ఆ సంపద ఎవరెవరికి ఎక్కడెక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారనేది కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈయన మీద కొంత సాఫ్ట్ కార్నర్ చూపిస్తున్నారు అనిపిస్తుంది. అది సాఫ్ట్ కార్నర్ అనే కంటే కూడా ఇటువంటి ఆర్థిక విధ్వంసం, ఇటువంటి రాజకీయ విధ్వంసకారుల్ని టచ్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు అలజడి క్రియేట్ చేయడం అవసరమా అనే ఆలోచనలో ఆయన ఉన్నట్లుగా కనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తులు అంటే ఆయన నోటితో ఆయన చెప్పినటువంటి రహదారుల నిర్మాణం లేదా వాటికి రిపేర్స్కి సంబంధించినటువంటి నిధులనే చూసినట్లయితే సుమారు పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు అనేవి పక్కదారి పట్టాయి అనే విషయం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇలాంటి ఆధారాలన్నీ కూడా ఇవాళ కోకొల్లలు ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద చర్యలు చేపట్టకపోయినట్లయితే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఉరితాడుగా చుట్టుకునేటువంటి ప్రమాదం ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా చాలా భయాందోళనలో ఉన్నారు. పదకొండు సీట్లు ఇచ్చినటువంటి వ్యక్తి ఇవాళకి కూడా ఎంత ఘోరంగా అరాచకమైన రాజకీయం చేయగలుగుతున్నారనే ఆందోళన, ఆవేదన కూడా ప్రజానీకంలో ఉంది. ఖచ్చితంగా దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అడుగు అడుగున అసత్యాలు మాత్రమే మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డికి మించిన పెద్ద బొంకు ఇంకెవ్వరూ లేరు అనే విషయం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం ప్రతి ఒక్కరికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇలాంటి బొంకు ప్రెస్ మీట్లు ఎన్ని పెట్టినప్పటికీ కూడా ఏ విధమైన ఉపయోగం ఉండదనే విషయాన్ని ఖచ్చితంగా మీరు గ్రహించాలి.